తాజాంశాన్ని చూస్తున్నాం. ఉమ్మడి గుంటూరు జిల్లా వరద పరిస్థితిపై తాజా సమాచారాన్ని మా ప్రతినిధి చంద్రశేఖర్ అడిగి తెలుసుకుందాం. చంద్రశేఖర్, గుంటూరు జిల్లాలో వరద పరిస్థితి ఎలా ఉంది?
షాహీన్, ప్రకాశం బ్యారేజీకి వరద నిన్నటి కంటే కూడా దాదాపు రెండు లక్షల క్యూసెక్ల మేర తగ్గడంతో కొంత ప్రకాశం బ్యారేజీ ఎగువ ప్రాంతాలు కావచ్చు, ప్రకాశం బ్యారేజీ దిగువ ప్రాంతాలు కావచ్చు అని కూడా ఊపిరి పీల్చుకున్నాయని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం ప్రకాశం బ్యారేజీలో తొమ్మిది లక్షల క్యూసెక్కుల మేర మాత్రమే వరద దిగువకు విడుదలవుతుంది. దీంతో తీర ప్రాంతాలన్నీ కూడా కొంత ఆ నిన్నటి నుంచి ఉన్నటువంటి ఆందోళన నుంచి కొంత ఆ తగ్గిన పరిస్థితి ఉంది. ప్రధానంగా కరకట్టలకు ఎక్కడ గండు పడతాయని చెప్పేసి నిన్నంతా కూడా రాత్రంతా కూడా ఆ ఎక్కడికక్కడ ప్రజలందరూ కూడా చాలా ఆందోళనతో గడిపిన పరిస్థితి, నిద్రలేని రాత్రి కూడా అని కూడా చెప్పుకోవచ్చు. ఆ కొల్లిపర మండలం కావచ్చు, కొల్లూరు మండలం, భట్టిప్రోలు, రేపల్లె ఈ నాలుగు మండలాల పరిధిలో కరకట్ట బలహీనంగా ఉన్న ప్రాంతాల్లో అయితే ఆ ప్రజలందరూ కూడా చాలా చోట్ల రాత్రంతా కూడా ఆ కరకట్ట మీద గడపాల్సి వచ్చింది. ఆ ప్రకాశం బ్యారేజ్ నుంచి వరద క్రమక్రమంగా తగ్గుతుండడంతో వారందరూ కూడా కొంత ఆ ఊపిరి పీల్చుకున్నారు. కరకట్టలు బలహీనంగా ఉన్న చోట ప్రజలు ఎక్కడికక్కడ వచ్చి మట్టి కట్టలు కావచ్చు, ఇసుక మూటలను కూడా వేసి ఆ కరకట్టకు ఎత్తును కొంతమేర పెంచి ఆ గండు పడకుండా ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి ముందుకు పనిచేసినటువంటి పరిస్థితి. వారందరి శ్రమ ఫలితం. అలాగే ప్రభుత్వ యంత్రాంగం కూడా స్పందించి ఆ లారీల్లో ఇసుక, మట్టి అవన్నీ కూడా తీసుకొచ్చి ఆ కరకట్టలో ఎక్కడైతే నీళ్లు వస్తున్నాయో లేకపోతే ఎక్కడైతే లీకేజీలు ఏర్పడుతున్నాయో ఆ ప్రాంతాలన్నింటిలో కూడా రక్షణ చర్యలు చేపట్టారు. ఇవి అందరి సమిష్టి కృషి కారణంగా గండి పడేటువంటి ప్రమాదం అయితే తప్పింది. ఇప్పుడు వరద నీరు కూడా క్రమక్రమంగా తగ్గుతోంది. ఆ నిన్నటి కంటే కూడా రెండు లక్షల క్యూసెక్ల మేర వరద నీరు తగ్గడంతో దాదాపుగా కరకట్టకు గండి పడేటువంటి ప్రమాదం లేదని చెప్పేసి కూడా భావిస్తూ ఉన్నారు. ఆ కరకట్ట డిజైన్ అనేటువంటి దాదాపు పన్నెండు లక్షల క్యూసెక్కుల వరద వచ్చినా తట్టుకునే విధంగా కరకట్ట డిజైన్ చేశారు. నిన్న ఆ మేరకు వచ్చింది. అలాగే కరకట్ట నిర్వహణను గత ఐదేళ్లుగా పట్టించుకోని కారణంగా వైసీపీ ప్రభుత్వం కూడా ఆ చాలా చోట్ల కరకట్ట కొంత దిగువకు పడిపోవడం, మరి కొన్ని చోట్ల ఇసుక లారీల కారణంగా కూడా కొంత గుంతలు ఏర్పడడం, వీటన్నిటి కారణంగానే కొంత ఆ నిన్న ఎక్కడైతే కరకట్ట బలహీనంగా నీళ్లు పగుళ్లు సీపేజ్ అన్ని కూడా వచ్చాయి. ఆ వాటికి తాత్కాలికంగా అయితే రక్షణ చర్యలు ప్రజలు, ప్రభుత్వ యంత్రాంగం అయితే చేపట్టి తరుణంలో కొంత ఆ కరకట్టను కాపాడుకోగలిగారని చెప్పాలి. గండి ఎక్కడైనా గండి పడింటే ఇంకా చాలా భారీగా ప్రాణ నష్టం, ఆస్తి నష్టం కూడా జరిగేటువంటి ప్రమాదం ఉండేది. అందరి సమష్టి కృషి సమన్వయంతో అయితే దాన్ని అయితే అధిగమించారని చెప్పాలి. ప్రస్తుతం ఈ వరద కూడా తగ్గుతుండటంతో ఆ లంక గ్రామాలు ఏదైతే ఉన్నాయో కొల్లూరు కావచ్చు, కొల్లిపర, ఆ భట్టిప్రోలు మూడు మండలాల పరిధిలో ఇరవై ఒక్క లంక గ్రామాలు ఉన్నాయి. ఇరవై ఒక్క లంక గ్రామాల ప్రజలు కూడా ఊపిరి పీల్చుకుంటున్నారు. ఆ ఆ లంక గ్రామాల్లో నిన్న నిన్న కూడా చాలా వరకు ఇల్లు ముంపులోనే ఉండిపోయాయి. ఇవన్నీ కూడా ఇప్పుడిప్పుడే బయటకు వస్తున్నాయి. నీరు నీరు కొంత తగ్గుతుండడంతో మధ్యాహ్నానికల్లా కొద్ది లంక గ్రామాల చుట్టుముట్టిన వరద కూడా తగ్గిపోయేటటువంటి అవకాశం ఉంది. అలాగే ఈ పొలాల్లో నుంచి వరద తగ్గడానికి మరొక రెండు రోజులు సమయం పట్టేటువంటి అవకాశం ఉంది. అదంతా కూడా ఆ కరకట్ట దిగువ ప్రాంతం నుండి పంట పొలాన్ని కూడా పూర్తిగా మునిగిపోయాయి. అవన్నీ కూడా ఆ వరదంతా తగ్గి మళ్ళీ కృష్ణంలో తగ్గిపోవడానికి అయితే రేపు సాయంత్రం వరకు కూడా సమయం పడుతుందని చెప్పేసి అంచనా అయితే వేస్తున్నారు. ప్రస్తుతానికైతే ఆ ఇంత భారీ విపత్తు సమయంలో ప్రాణ నష్టం లేకుండా అయితే అధికార యంత్రాంగం కావచ్చు, అందరూ కూడా సమన్వయంతో కాపాడగలిగామని చెప్పి అభిప్రాయం అయితే వ్యక్తమవుతుంది.
ధన్యవాదాలు చంద్రశేఖర్.